ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే ఫిబ్రవరి నెలలో తిరుమల వెళ్ళి స్వామివారి యొక్క కళ్యాణం చేయించుకుందామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో, మనకి ఈ నెల అంటే నవంబర్ నెల 21వ తారీఖున ఉదయం 10 గంటలకి స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్ని విడుదల చేయడం జరుగుతుందండి. ఇది టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ ఆర్జిత సేవ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ ఆర్జిత సేవలో ప్రధానంగా మనకి నాలుగు రకాల సేవలు ఉంటాయండి. ఒకటి కళ్యాణం, రెండు ఉంజలి సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని మనం డైరెక్ట్గా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటిని మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవ టికెట్ని ఆన్లైన్లో ముందుగానే బుక్ చేసుకునే ప్రయత్నం చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. నవంబర్ నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్ని విడుదల చేయడం జరుగుతుందండి. ఇది ఫిబ్రవరి నెలకు సంబంధించిన బట్టి కోటాలో భాగంగా రేపు 23వ తారీఖున టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ అంగప్రదక్షిణ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఈ అంగప్రదక్షిణ టికెట్ అన్నది పూర్తిగా ఫ్రీ అండి. ఇందులో అంగప్రదక్షిణ అంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతుందో, అంటే ఆనంద నిలయం ఏదైతుందో బంగారు వాకిలి, అంటే మనం సాధారణంగా జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తాం కదండి, అక్కడి నుంచి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. ఈ అంగప్రదక్షిణ పూర్తయిన తర్వాత శ్రీవారి భక్తులను అయితే దర్శనానికి అయితే పంపించడం జరుగుతుందండి. ఇందులో మొదటగా ఆడవారిని అంగప్రదక్షిణ చేసిన తర్వాత, తర్వాత మగవారిని అంగప్రదక్షిణ చేసిన తర్వాత కూడా ఈ ఇద్దరి అంగప్రదక్షిణ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ అంగప్రదక్షిణ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.